బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము బాపూజీ బేహద్ జ్ఞానము, పరమసత్యమైన జ్ఞానము, మరి బ్రహ్మకుమారీస్ ద్వారా చెప్పబడే జ్ఞానానికి గల వ్యత్యాసము, బీకే పీబీకే అంటూ వాళ్ళు ప్రచారం చేస్తున్న జ్ఞానము గురించి వాళ్ళ మురళిలో చెప్పేటువంటి రహస్యాలన్నీ కూడా చెప్తూ ఉన్నటువంటి వీడియోలు మనము రెండు విన్నాము. ఇది మూడో పార్ట్, దాని కంటిన్యూషను. ఈ రహస్యాలు తెలుసుకోవాలి అని అంటే మీరు మా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. బాపూజీ అంటూ అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, ఇప్పుడు ఏదైతే మరి కృష్ణుణ్ణి పరబ్రహ్మ యొక్క అవతారము అని అంటూ ఉంటారు, బేహద్దు జ్ఞానము అయితే బీకే వాళ్ళ దగ్గర లేనే లేదు, మరి వాళ్ళ ఆలోచన విషయం ఏంటి అని అడుగుతూ ఉన్నారు. బీకే వాళ్ళు అంటూ బాపూజీ సమాధానం చెప్తూ, ఫస్ట్ ఫస్ట్ ప్రైమరీ విద్య అనేది వాళ్ళు ప్రచారం చేశారు. నిరాకారుడు శివుడు, నిరాకార్ శివబాబా అంటూ జ్ఞాపకం చేయిస్తూ ఉన్నారు. ఆత్మను రిఫైను అయ్యే విధంగా ప్రాక్టీస్ చేయిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆత్మకు ఉన్నటువంటి తుప్పు తొలగిపోతుందో డైరెక్ట్గా బాపుతోటి మీరు యోగం చేయగలుగుతారు, జ్ఞానం వినగలుగుతారు అని వాణిలో కూడా చెప్పడం జరిగింది. నిరాకారుణ్ణి జ్ఞాపకం చేస్తూ చేస్తూ ఉంటే మీ ఆత్మ తుప్పు తొలగిపోతుంది. మీరు డైరెక్ట్గా బేహద్ బాపుతోటి చదువుకోగలుగుతారు. బేహద్ బాపు మీ యొక్క టీచర్, బోర్డు మీద చదివిస్తారు అని చెప్పడం జరిగింది. ఇక్కడ బేహద్దు జ్ఞానము ఎక్కడ చెప్పబడుతుంది బోర్డు ద్వారా అంటే విశ్వ పరివర్తక ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలోనే చెప్పడం జరుగుతుంది. బాపూజీ వీడియోలు మీరు చూసినట్లయితే బోర్డు మీద నేను చాలా విషయాలు చెప్పాను అని అంటూ ఉన్నారు. బోర్డు పైన డయాగ్రామ్ వేసి బాపూజీ చెప్పారు. మరి వాణిలోని చెప్పిన మాట ఇక్కడ రుజువైంది కదా, బేహద్దు బాపు తోటి బేహద్దు ప్రాప్తి కలుగుతుంది అని. బేహద్దు బాపు ఎక్కడ ఉన్నారు? ఒక 70 యొక్క అవ్యక్త వాణిలో కూడా చెప్పారు, అహ్మదాబాద్ సర్వ సెంటర్స్కు బీజరూపీ సెంటరు అని. బీజరూపతోటి కనెక్షను అనగా యోగము. ఆ వాణిలో ఏం చెప్పారు అంటే సృష్టి మొత్తానికి సర్వ సెంటర్స్కి బీజ రూపము అంటే బేహద్దు సృష్టికి మొత్తానికి బీజ రూపము అని అర్థం. బేహద్దు బాపు ఎక్కడ ఉన్నారు? అహ్మదాబాద్లో ఉన్నారు.
అదే ఇషారా ఇస్తూ ఉన్నారు. బాపు దగ్గరికి చేరుకోవటం కోసం మురళీల ద్వారానే మనకు ఇషారా లభిస్తుంది అని చాలామంది బ్రహ్మ కుమారిస్ దగ్గర విద్య నేర్చుకునేటువంటి వాళ్ళు, అడ్వాన్స్లో కూడా వెళ్ళి నేర్చుకున్నటువంటి వాళ్ళు నా దగ్గరికి వచ్చారు అంటున్నారు బాపూజీ. ఎందుకంటే బేహద్దు కావాలి అనుకునే వాళ్ళు బేహద్దు వారసత్వం, బేహద్దు జ్ఞానము ప్రాప్తి అనే మాటను పట్టుకున్నారు. బేహద్దు అంటేనే బీకే వాళ్ళకి అసలు అక్కడ ఉండే వాళ్ళకి ఈనాటికి కూడా తెలియలేదు, హద్దులోనే ఇరుక్కుపోయారు. ఈ భూమి మీదే స్వర్గం ఉంటుంది, లక్ష్మీనారాయణల రాజ్యం వస్తుంది, లక్ష్మీనారాయణలు అసలు భూమి మీద ఎక్కడికి వస్తారు? లక్ష్మీనారాయణులు కంబైన్డ్ స్వరూపం విష్ణు అంటే ఆయన విష్ణుపురిలో ఉంటారు. లక్ష్మీ నారాయణుడు ఇక్కడ భూమి మీద రావటానికి వీల్లేదు. మరి సూక్ష్మవతనము విష్ణుపురి అంటే బ్రహ్మ విష్ణు శంకర్లు సూక్ష్మవతనంలో ఉంటారు. ఇక్కడ బేహద్దు విషయము అనేది ఏంటి అనేది వాళ్ళకి అర్థం కావటంలా. అందుకే బాపుని తెలుసుకోకుండానే వాళ్ళు కిందకు పడిపోతూనే ఉన్నారు. స్థూలమైన కోరికలు కోరుతూ ఉన్నారు, హద్దులోనే అల్పకాలికమైనటువంటి ప్రాప్తిలో ఇరుక్కుపోయారు. 84 జన్మల చక్రం గురించి చెప్తూ ఉన్నారు. అసలు శాస్త్రాల్లో కూడా 84 లక్షల జీవరాశులు ఉన్నాయి అని చెప్తున్నారు. వాక్కుకు అతీతమైనటువంటి తండ్రి, బేహద్దు తండ్రి బేహద్దు వారసత్వాన్ని ఇవ్వటం కోసం భూమి మీదకు వచ్చి జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేస్తూ ఉన్నారు. మీరైతే ఈ భూమి మీద మృత్యులోకంలోకే జన్మ మరణంలోకే వస్తాము, 84 జన్మలు తీసుకుంటాము అని బ్రహ్మకుమారి చెప్తూ ఉన్నారు. ఇది ఎక్కడ జ్ఞానం? మురళిలో చెప్పింది, నేను వచ్చి మిమ్మల్ని జన్మ మరణ చక్రం నుండి అతీతంగా తీసుకొని వెళ్తాను అని. మళ్ళీ 84 జన్మల చక్రంలో శివుడు వచ్చే పంపిస్తే ఈ మురళి ఆయన భగవంతుడు మరి చెప్పింది అసత్యమవుద్ది కదా. సరే, దాదాలేఖరాజులో వచ్చి ప్రవేశించి చెప్పినా, గాడ్ రెజెస్ ద్వారా వచ్చినా అది అసత్యమైంది కదా, జ్ఞానం అసత్యమవుతుంది. కాబట్టి అర్థం చేసుకోవాలి. సత్యత్రేత ద్వాపర కలియుగాలు 5000 సంవత్సరాల వరల్డ్ డ్రామా అని అంటే ఎలాగా? ఈ సృష్టి చతుర్యుగాలు పూర్తవ్వటానికే 43,20,000 సంవత్సరాలు అవుతుంది. ఇది బ్రహ్మాండ పురాణాలు, శివపురాణాలు, వేదాల్లో, శాస్త్రాల్లో చెప్పిన విషయమే. ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటారు అంటూ బాపూజీ అనంతభాయ్ అంటున్నారు. 12 మంది రాముళ్ళు, 12 మంది సీతలు, ఇదేంటి బాపూజీ అంటున్నారు. త్రేతాయుగంలో 12 మంది రాముళ్ళు, 12 మంది సీతలు ఉంటారని, సతయుగంలో అయితే 8 మంది లక్ష్మీనారాయణులని అని వాళ్ళు ప్రచారం చేశారు. రాముడైతే త్రేతాయుగం అంతిమంలో వస్తాడు, 12,000 సంవత్సరాలు ఆయన రాజ్యం చేశాడు. రాముడు కంటే ముందు రావణాసురుడు భూమి మీదకి వచ్చి మరి 40,000 సంవత్సరాలు రాజ్యం చేశారు.
ఇక్కడ త్రేతాయుగము అంటేనే మరి ఎంత కాలం ఉంది? 8,69,000 సంవత్సరాలు. కృష్ణుడు ద్వాపరయుగం అంతిమంలో వచ్చాడు. అంటే మరి అష్టకృష్ణుళ్ళు ద్వాపరయుగంలో ఎక్కడా లేరే, అష్టలక్ష్మీనారాయణుల యొక్క రాజ్యము లేదు. ఇవన్నీ కూడా అర్థం పర్థం లేని మన గణిత నోటికి ఏదొస్తే చెప్పేస్తూ ఉన్నారు. ఇక బంగారు ద్వారక అనేది కృష్ణుడు భూమి మీదకి వచ్చి ద్వారక ఉన్నది రాజ్యం చేసినట్టుగానే అక్కడ మనకి కనపడుతూ ఉంది, ప్రూఫ్ ఉంది. ఎక్కడైతే కృష్ణుడు మరి నిద్దాన్ అంటే శరీరం వదిలేశాడో బాలక తీర్థమని సోమనాథ్ దగ్గరే ఉన్నది. ఇది సత్యం కదా. 5000 సంవత్సరాలు 120 సంవత్సరాల ఆయుస్సులో కూడా కృష్ణుడు ఉన్నాడు. అంటే ఇప్పుడు 16,000 మందిని వివాహం చేసుకున్నాడు. 16,000 రూపాలను ఈ భూమి మీదకి తీశాడు ఆయన. అంటే ఒక్కొక్క భార్య దగ్గర ఒక్కొక్క రూపాన్ని ఉంచాడు. 16 మంది రాణులు ఉన్నారు. ఇది విష్ణు పురాణం చదవండి, మీకు అన్నీ అర్థమవుతాయి. మరి ఇంత జ్ఞానం కృష్ణుడు, రాముడు, సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు అని చెప్తూ శాస్త్రాలు జూట్ అంటే ఎట్లాగా అక్కడ మాటలే మీరు వాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కలియుగము 4,32,000 సంవత్సరాలని శాస్త్రంలో కూడా చెప్పారు. ఇక మరి 5,000 సంవత్సరాల్లో డ్రామా 4 యుగాలు ఎట్లా పూర్తవుతుంది? ఇప్పుడు కలియుగానికి డబల్ ద్వాపరయుగం అంటే 8,64,000 సంవత్సరాలు. ఇక దానికి 3 రెట్లు త్రేతాయుగం, 4 రెట్లు సతయుగము. మరి ఇవన్నీ అసత్యం ఎట్లా అవుతాయి? శాస్త్రాల్లో చెప్పిన మాటలే. సనాతన ధర్మానికి ప్రామాణికాలు శాస్త్రాలే. శాస్త్రాలు రాంగ్ అంటే వాడు సనాతన ధర్మం అనేది కాదు. ఒక రోజుకైతే సత్యం అందరూ తెలుసుకుంటారులేండి, ఇప్పుడు బయటపడుతున్నారు అని అంటున్నారు బాపూజీ. ఎందుకంటే చెప్తారు కదా, you cannot make fool all the time all the people, you can make the fool some people are all the time but not. అంటే బాపూజీ అంటున్నారు, అన్ని వేళలా అందరినీ ఎప్పుడూ మూర్ఖులుగా తయారు చేయలేరు కదా. కొంతమందిని నువ్వు మూర్ఖులుగా కొంత సమయం వరకే చేయగలవు, తర్వాత వాళ్ళు మేల్కుంటారు, మూర్ఖులు కూడా తెలియగల వాళ్ళు అవుతారు. అప్పుడు పిలక పట్టుకొని గద్దెలు పట్టుకొని గద్దెలు దించుతారు, జుట్టు పట్టుకొని ఏడుస్తారు అని ఉంది. ఇప్పుడు జరుగుతుంది అదే. ఇప్పుడు బ్రహ్మకుమారిస్ని నిలదీసి అడుగుతూ ఉన్నారు అందరూ, మీరు సనాతన ధర్మం అయితే ఎందుకు బొట్టు పెట్టుకోరు? మరి వినాశనం అంటున్నారు, ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎందుకు కడుతూ ఉన్నారు? మరి సతయుగం త్రేతాయుగం అని ఇట్లా ఎందుకు చెప్తున్నారు? శివుడు అంటున్నారు, ఇలా అన్నీ అడుగుతున్నారు కదా. సమయం వచ్చిందని గుర్తుంచుకోండి. అందరి యొక్క పోల్ పట్రీ ఓపెన్ అయింది. దానికోసమే బాపూజీ వచ్చారు. బేహద్ బాపు భూమి మీదకి వచ్చారు. ఆ తండ్రి భూమి మీద ఉన్నప్పుడు యాదవులు, కౌరవులు, పాండవులు మూడు సైన్యము ఉంటుంది, మూడు పాత్రలు ఉంటాయి, మూడు పార్టీలు అని చెప్పుకుంటున్నారు. పాండవులు గుప్తం, జ్ఞానం గుప్తం, బాపు గుప్తం, పురుషార్థము గుప్తం, పేరు ప్రఖ్యాతులు గుప్తం. ఎందుకంటే ఇప్పుడు ఏది జరుగుతున్నా కూడా బీకేల గురించి, అడ్వాన్స్ వాళ్ళ గురించి అంత ప్రత్యక్షం అయిపోతూనే ఉంది. అసలు బాపు గురించి తెలియటం లేదు ఎవరికి. ఈ గుప్తమైన బేహద్దు జ్ఞానం తండ్రి ఏం చెప్తున్నాడు ఏంటి గ్రహించటం లేదు. అది కూడా సమయం వస్తుంది. మరి ఆత్మ ఏదైతే రాముడు ఆత్మ అంటూ కూర్చున్నాడో ఆయన బీకే వాళ్ళ గురించి చెప్పిన మాటలే. కౌరవుల్ని కావు కావు అంటూ ఉంటారు, స్వర్గం భూమి మీదకు తెస్తాము అని. మరి ఆయన కూడా శంకర్ పార్ట్ ప్లే చేస్తున్నాడు, కానీ ఆయన శంకరుడు కాదు. శంకరుడు ఉండేది హిమాలయాల్లో అవ్యక్త స్వరూపంగా ఆకారి రూపంలో విత్ ఫ్యామిలీ సహితంగా ఉంటూ ఉంటాడు. ఈయనట్టేస్తాడు. అందుకని చెప్పాడు రాముడే రావణాసురుడు అయ్యాడు, కృష్ణుడే కంసుడు అయ్యాడు అనేది. ఇప్పుడు వాళ్ళ భాగవతం అంతా పోల్ పట్రి ఓపెన్ అయినప్పుడు కృష్ణుడు ఏం చేశాడు, దదలేకరాజు రాముడు ఏం చేశాడో అందరికీ అర్థమవుతుంది. ఆల్మైటీ అథారిటీ గురించి కూడా వాళ్ళకి, మిగతా వాళ్ళకు కూడా అర్థమవుతుంది అని అంటూ ఉన్నారు. అనంతభాయ్ బాపూజీని అడుగుతున్నారు, బాపూజీ నాకు ఏమనిపిస్తుంది అంటే ఎప్పుడైతే బేహద్దు బాపుని వాళ్ళు తెలుసుకోరో అంతవరకు వాళ్ళ బుద్ధి వికసించదు అని. కరెక్టే అంటూ బాపూజీ అంటున్నారు. రాముడు కృష్ణుడు మరి ఎప్పుడెప్పుడు జన్మలు తీసుకున్నారో అర్థం కావటం లేదు. జన్మ మరణ చక్రంలోకి వచ్చినటువంటి వాళ్ళే శరీరం వదిలేశారు వాళ్ళు కూడా. మరి సాధారణ మనిషి ఆత్మగా అయిపోయారు. రాముడు కృష్ణుడు నీ గురించి అందరికీ తెలిసిన విషయమే, రామాయణంలో ఉంది, భాగవతంలో ఉంది, నేను ఒక వాణిలో కూడా చదివాను ఉన్నది. ఎవరైతే నేను ఎవరు, ఏంటి, ఎలా ఉంటాను, నన్ను ఎవరూ తెలుసుకోలేరు అని. నెంబర్ వారు పురుషార్థానుసారంగా 5గురు 7గురు మాత్రమే తెలుసుకోగలరు అని, ఎక్కువలో ఎక్కువ బీజరూపీ ఆత్మలు తెలుసుకుంటారు అని. మరి కృష్ణుడిని రాముడిని అయితే అందరూ తెలుసుకుంటున్నారు కదా, నేను ఎవరు ఏంటి నన్ను ఎవరు తెలుసుకోలేరు మురళీ పాయింట్ ఎందుకు అన్నాడు అంటే అక్కడే ఉన్నాయి రహస్యాలు మురళీలో అంటున్నారు. అయితే గీతలో కృష్ణుడు మాటి మాటికి అర్జునుడు గురించి మాట్లాడుతూ ఉంటారు కదా. హే అర్జున, నీవు ఎన్ని జన్మలో తీసుకున్నావు, నాకు కూడా అనేక జన్మలు ఉన్నాయి, కానీ నువ్వు తెలుసుకోలేదు నీ జన్మల గురించి, నాకు తెలుసు అని చెప్పేవాడు. ఇక్కడ బేహద్దుగా ఇవి అర్థమవుతున్నాయి కదా బాపు చెప్తూ ఉన్నారు. అంటే అర్జునుడైనా కృష్ణుడైనా అనేక జన్మలు తీసుకొని జన్మల చక్రంలోకి వచ్చానని ఇక్కడ అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ ప్రశ్న. అయితే ఇక్కడ బాపూజీ అంటూ ఉన్నారు, కృష్ణుడు బేహద్ బాపు, రాముడు కృష్ణుడు ఇద్దరు కూడా అవతార పురుషులే, విష్ణు యొక్క అవతారము అని అంటూ ఉంటారు. వాళ్ళైతే ఆల్మైటీ అథారిటీ అవతారం అని కొద్దిమంది జ్ఞానులకి యోగులకి తెలుసు. కాబట్టి బేహద్దు పిల్లలే. అయితే జన్మమరణ చక్రంలోకి వచ్చి సాధారణ మనుషులుగా అయిపోయారు. వాళ్ళ బుద్ధిలో జ్ఞానం అనేది లేదు. సాధారణ మనుషులైన కారణం వల్ల వాళ్ళు గుడ్డి వాళ్ళుగా అయిపోయారు. అందుకని మురళిలో ఒక పాయింట్ వచ్చేది, గుడ్డి వాళ్ళ యొక్క సంతానం అంతా గుడ్డి వాళ్లే అయిపోతున్నారు అని. ఎందుకంటే బేహద్దు బాపును తెలుసుకోలేకపోతే మరి గుడ్డి వాళ్ళు అన్నట్టే కదా. గీతలో కూడా అన్నారు, నన్ను తెలుసుకోలేరు, ఎవరైతే నన్ను తెలుసుకోలేరో వాళ్ళు జంతువులు అని, జీవిస్తూనే ఉన్నటువంటి జంతువులు అని, నన్ను గ్రహించకపోతే జంతువులు అని, ఇక తమ కోసమే తాము జీవించే వాళ్ళు జంతువులు అని అన్నారు. మరి బాపుని తెలుసుకోలేదు అంటే ఇంకో పాయింట్ కూడా ఉంది, సర్ప మిసల్ అయిపోయారు, పాములాగా అయిపోయారు, గుడ్డి గవ్వలాగా అయిపోయారు, పత్తర్ బుద్ధిగా అయిపోయారు అన్న మాట కూడా మురళి పాయింట్ వచ్చింది. ఎవరైపోయారు? బయట ప్రపంచంలో వాళ్ళ గురించి చెప్పడంలో మురళి ఎప్పుడు భయద్దు మరి పిల్లలు అర్థం చేసుకుంటారని ఎదురుగా ఉన్నటువంటి బ్రాహ్మణులు ఆ రోజుల్లో ఎదురుగా ఉన్న వాళ్ళని ఉద్దేశించి సంబోధిస్తూ చెప్పేవారు. భక్తి మార్గంలో వాళ్ళ గురించి అంటలేదు. అసలు భక్తి మార్గం వాళ్ళైతే వేదాలు శాస్త్రాలను ఒప్పుకుంటారు, కృష్ణుడు ఎవరో రాముడు ఎవరో వాళ్ళకు తెలుసు, ఏ ఏ యుగాల్లో ఏ ఏ కాలంలో వాళ్ళు వచ్చారో తెలుసు. 5000 సంవత్సరాల డ్రామా అంటే వాళ్ళు అసలు ఒప్పుకోరు కదా. భక్తి మార్గంలో వాళ్ళు శాస్త్రాలు అసత్యము అంటే అసలే ఒప్పుకోరు. వాళ్ళు ఆ మాట అన్నరే అన్నారు. బయట వాళ్ళకి ఎందుకు చెప్తాడు భగవంతుడు? ఎవరైతే తన ఎదురుగా కూర్చొని దేవుడు వచ్చాడని కూర్చొని మురళి వింటున్న వాళ్ళే మూర్ఖులై వ్యవహరిస్తూ ఉన్నారు. శాస్త్రాలు జూట్ అంటున్నారు, శాస్త్రాలు పూర్తి అసత్యం అంటున్నారు. భూమి మీద స్వర్గం వస్తుంది అని అంటూ ఉంటారు. స్వర్గం అయితే పైన ఉంటుంది, భూలోక భువర్లోక స్వర్గలోకం, ఇది మూడో లోకం అన్నమాట భూమి పైన ఉండి. దానిపైన మహర్లోకం, జనలోకం, తపలోకం, బ్రహ్మపురి, విష్ణుపురి, శివపురి ఉన్నది. పరంధామము దానిపైన ఉన్నది. ఇది భక్తి మార్గంలో వాళ్ళకి తెలుసు, శాస్త్రంలోనూ ఉంది. ఈ యొక్క మూర్ఖులకి తెలియటంలా బీకే వాళ్ళకి. అందుకని గుడ్డి వాళ్ళు పత్తర్ బుద్ధి అయిపోయారు అని చెప్తూ ఉన్నారు. అనంతభాయ్ అడుగుతున్నారు మళ్ళీ, బాపూజీ ఈ భూమి మీద స్వర్గం అనేది ఉండదు కదా? అవును కదా అంటున్నారు బాపూజీ కూడా. భూమి అంటేనే మృతిలోకం, పంచతత్వాల ప్రపంచం. పంచతత్వాల ప్రపంచంలో స్వర్గం ఎలా ఉంటుంది? దేవతలు మూడు తత్వాల శరీరం కలిగిన వాళ్ళు, వారి దగ్గర ఆకాశము, వాయువు, అగ్ని అనేది ఉంటుంది. వాళ్ళు ఎగరగలరు.
ఆత్మలో శక్తి ఉంటుంది, కొంత కళల పవర్ ఉంది. పంచతత్వాల్లోనూ రాగలరు, దివ్యతత్వంలోకి వెళ్ళగలరు, మూడు తత్వాల్లోకి మారి ఎగిరిపోనుగలరు. ఇలాగ పైన బ్రహ్మపురి, విష్ణుపురి, శంకరపురి, దానిపైన పరంధామము ఉంది. ఇదంతా కూడా భూమి అనేది మృత్యులోకం, పంచతత్వాల ప్రపంచం. కాబట్టి ఈ స్వర్గం అనేది, లక్ష్మీనారాయణ రాజ్యం అనేది మరి ఈ భూమి మీద ఉండదు. వాళ్ళే చెప్తారు లక్ష్మీనారాయణులు కంబైన్డ్ స్వరూపమే విష్ణువు అని. విష్ణువు అయితే వైకుంఠంలో ఉన్నాడు, ఇక్కడ కంబైన్డ్ స్వరూపంగా ఎక్కడ ఉంటారు? ఇవన్నీ కూడా అసత్యము. మళ్ళా జూట్ అసత్యాన్నే వ్యాపింపచేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రచారం అంతా అసత్యమే, జ్ఞానం అంతా అసత్యమే. కాబట్టి మనము వాణిలను ఏం కాపీ కొట్టడం లేదు, దాంట్లో రాసినటువంటి జ్ఞానంను విశదీకరిస్తున్నాం, చెప్తూ అర్థం చేస్తూ ఉన్నాం. గీతను ఏమి కాపీ రైట్ ఏం చేయటంలా. అరే గీతను కాపీ రైట్ ఎవరన్నా ఉంటుందా ఏంటి? గీతను తీసుకొని ఎంత వేదాలు పండితులు, ఉపోద్ఘాతం చెప్పేవాళ్ళు, వక్తలు మరి అందరూ కూడా చెప్తూనే ఉన్నారు కదా. మరి ఎంతోమంది వ్యాఖ్యానం చేస్తూ ఉన్నారు గీతా భగవంతుడు గురించి, గీతా భగవంతుడు శ్రీకృష్ణుడు అని. దీని కాపీ రైట్ ఏముంటుంది అని అంటున్నారు బాపూజీ. పరమాత్మ యొక్క జ్ఞానం కదా గీత అంటే, ఎవరైనా చదవవచ్చు, ఎవరైనా చెప్పవచ్చు. వాళ్ళ బుద్ధికి ఎంతైతే అర్థమవుతుందో అంతే వాళ్ళు ఇతరులకు చెప్పగలుగుతూ ఉంటారు. అదే ప్రచారం చేస్తున్నారు గురువులు, మరి ప్రవక్తలు కూడా ప్రవచనం చెప్తూ ఉన్నారు అంటున్నారు అనంతభాయ్. ఇంకా బాపూజీ అంటున్నారు, మరి పరమాత్మ జ్ఞానము అయితే వాళ్ళు యథార్థంగా అర్థం చేసుకోవడం లేదు. మీరు బ్రహ్మ కుమారీస్ను మంచి పని చేస్తున్నారు అని మనం అంటాం. ఎందుకంటే బేహద్దు బాపు ఎవరు, భక్తి మార్గం ఏంటో, ఆత్మ ఏంటో, పరమాత్మ ఏంటో, సృష్టి చక్రం వాళ్ళు జ్ఞానం కొద్దిగా బోధించారు, ఏబిసిడీలు నేర్పారు. అయితే ఇక్కడ బేహద్దు బాప్ అంటే బ్రహ్మ కుమారీలకే బాప్ కాదుగా, ఇది కూడా చెప్పారు. ఈ బ్రహ్మ కుమారీలకే బాప్ కాదు, అందరికీ బాప్. బేహద్ తండ్రి అంటే బేహద్ అనంత విశ్వాల మొత్తానికి తండ్రి అని విశ్వం అంటే స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. నిరాకారుడు, నిరాకారుని జ్ఞాపం చేస్తే నిరాకారి వారసత్వం కావాలా అనే మురళీ పాయింట్ కూడా ఉంది. అంటే నిరాకారుడు కాదు, బేహద్దు బాపు సాకారంగా ఉన్నారు, సాకారంగానే వారసత్వం లభిస్తుంది అని మురళిలో చెప్పిన పాయింటే. నిరాకారు నుంచి వారసత్వం ఇచ్చేది తండ్రి. ఏమిస్తాడు నిరాకారి వారసత్వం? పరంధామంలో. కానీ వైకుంఠ వారసత్వం జన్మసిద్ధ అధికారము, జీవన్ముక్తి జన్మసిద్ధ అధికారము. బేహద్దు విశ్వానికి మాలిక్ అంటే అది అక్కడ చైతన్యం ఉన్నది, మాలిక్గా అవుతారనే కదా. బేహద్ విశ్వానికి మాలిక్గా తయారు చేసేది ఎవరు? బేహద్ జ్ఞానం యొక్క వారసత్వం ఇచ్చేది ఎవరు? బేహద్ బాపు. బేహద్ జ్ఞానము, బేహద్ బాపుని తెలుసుకోండి, బేహద్ బాపుని గుర్తించండి, బేహద్ విశ్వానికి మాలిక్ అండి. కేవలం 108 కాదు. అందుకనే వాణిలో కూడా చెప్పారు, నేనెవరు, ఎలా ఉంటాను, ఏ విధంగా ఉంటాను, నన్ను ఎవరు తెలుసుకోలేరు. తర్వాత 16,000 మంది లైన్ పడుతుంది. 16,000 మంది ఎక్కడి నుంచి వచ్చారు? బేహద్ పిల్లలే. బేహద్ జ్ఞానం వింటారు. ఈ వీడియోలను చూస్తే, బాపూజీ చెప్పే వీడియోలను చూస్తే మీకు అర్థమవుతుంది. బేహద్ జ్ఞాన సాగర మతనం చెయ్యండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అని కూడా చెప్పడం మురళిలో జరిగింది. బేహద్ జ్ఞాన సాగర మతనం అంటే బేహద్ బాపు చెప్పేది అనంతమైనటువంటి జ్ఞానం, దివ్య పరమ సత్యమైన జ్ఞానం. బేహద్ పిల్లల్ని బేహద్ విశ్వానికి మాలిక్ లాగా చేయటం కోసం జ్ఞానం చెప్తున్నారు. అందుకనే కూడా మా శాస్త్రాల్లో ఉన్నది, మురళీ పాయింట్ కూడా ఉన్నది. సముద్రం మొత్తాన్ని ఇంకుగా చేసి, చెట్లను పెన్నులాగా చేసి, భూమిని కాగితంగా చేసి జ్ఞానాన్ని రాసినా కూడా తక్కువే అవుతుంది అని. అంటే సముద్రం అంత నీరు కూడా సరిపోదా? ఆ ఇంకు, సముద్రం అంత ఇంకు కూడా భగవంతుడి జ్ఞానాన్ని రాయటానికి సరిపోదా? అంటే అది ఎంత జ్ఞానము, ఆ ఎంత జ్ఞానం చెప్తున్నాడు బేహద్ తండ్రి, మీకు అర్థమవుతుందా? బేహద్ డ్రామా ఆది మధ్య అంత జ్ఞానం, బేహద్ విశ్వం యొక్క జ్ఞానము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. ఇంకా బాపూజీ ఇంకా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని కొన్ని పాయింట్.